Hi friends, welcome back to our channel. So ఈ రోజు అయితే మన యూట్యూబ్లో అయితే కొన్ని సెట్టింగ్స్ అయితే కొత్తవి వచ్చాయి కదా, సో వాటి గురించి అయితే డిస్కషన్ చేద్దాం. సో మెయిన్గా ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇష్టమైన ఏదైనా ఒక వీడియో మనం ఓపెన్ చేసి చూసినట్లయితే లాంగ్వేజ్ అనేది ఆటోమేటిక్గా ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ వచ్చేస్తూ ఉంటుంది. అది మనం తెలుగులో దానికి అప్లోడ్ చేసి తెలుగులో పెట్టినప్పటికీ కూడా అది ఇంగ్లీష్లో అయితే వచ్చేస్తుంది. ఆ ఇంగ్లీష్ కూడా మనకి అర్థమయ్యే లాంగ్వేజ్ అయితే కాదు, ఏదో ఒక వేరే ఇంగ్లీష్లోనే ఒక టైప్ ఆఫ్ లాంగ్వేజ్ లాగా అది మనకి వినిపిస్తూ ఉంది. సో దీన్ని ఎలా మనం సెట్ చేసుకొని దాని ఒరిజినల్ వాయిస్ అయితే మనం ఏ రకంగా వినాలి అనేది మనం ఈ సెట్టింగ్స్ అయితే చూద్దాం. సో ముందుగా అయితే మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో చాలా మందికి ఏంటంటే మనం కామెడీ వీడియోస్ కానీ, టెక్నికల్ వీడియోస్ కానీ, లేకపోతే ఏదైనా ఫన్నీ వీడియోస్ కానీ చూసినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా మనం ఎలాంటి ప్రమేయం లేకుండా, మనం ఎలాంటి సెట్టింగ్స్ అయితే చేయకుండా అవైతే ఇంగ్లీష్ మోడ్లో అయితే మనకి ప్లే అవుతున్నాయి, కొన్ని అయితే హిందీ మోడ్లో అయితే ప్లే అవుతున్నాయి. సో ఈ సెట్టింగ్స్ అనేది మనకు షార్ట్స్లో అయితే ఈ రకంగా ఉంటాయి, లాంగ్ వీడియోస్ అయితే ఈ రకంగా ఉంటాయి. అది కూడా దీంట్లో డిస్కషన్ చేద్దాం. సో మనం ముందుగా అయితే లాంగ్ వీడియో గురించి మాట్లాడుకున్న అయితే వీడియో అయితే open చేసుకొని ఆ video open చేసుకున్న తర్వాత పైన అయితే మనకి సెట్టింగ్స్ అయితే ఉంటాయి కదా.
All these we have what kind of 1-year plans we have, 6 months plans or 3 months plans, what kind of time we recharge and what time we will get the benefits.
సో ఈ సెట్టింగ్స్ అనేది మనం click చేసినట్లయితే మనకు కొన్ని options అయితే వస్తాయి.
Let's discuss it completely in this video.
సో option వచ్చిన తర్వాత ఇక్కడ ఒరిజినల్ track అనేది ఉంది కదా.
So if anyone has seen our channel before, then like, share, subscribe and don't forget to do so.
సో ఇక్కడ మనకు audio track అన్న దగ్గర click చేసినట్లయితే మనకు కావాల్సిన ఆడియో మోడ్ అయితే మనకు వచ్చేస్తుంది.
So
అక్కడ original track అని ఉంటుంది.
we may get this
అదే ఏదైతే మన ఒరిజినల్ వీడియో లాంగ్వేజ్ అయితే అప్లోడ్ చేస్తామో అది ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఎండింగ్లో కానీ డిసెంబర్ ఎండింగ్లో కానీ మనకైతే ఈ పెరిగిన కాస్ట్ అయితే మనకి అన్ని రీఛార్జ్ ప్లాన్స్ అయితే పెరిగిపోతున్నాయి.
అదే రకంగా అంటే ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో కూడా మనకి రెండు ఆప్షన్స్ అయితే అక్కడ కనిపిస్తూ ఉంటుంది.
అది మినిమం
సో దీంట్లో మనం ఒరిజినల్ ట్రాక్ మోడ్ అయితే మనం ఓపెన్ చేసుకున్నట్లయితే మనకి యాజ్ it is గా మనం ఏ లాంగ్వేజ్ లో అప్లోడ్ చేస్తామో అదైతే మనకు వచ్చేస్తుంది. సో ఎందుకు మరి ఈ రకంగా ఇది కొత్త అప్డేట్ లో దీన్ని ఎందుకు యాడ్ చేశారు అని చూసుకున్నట్లయితే, అయితే కొంతమంది ఇంగ్లీష్ ఛానల్స్ ఏంటంటే మన ఇండియన్స్ వాళ్ళకి, లేకపోతే మన ఇండియన్ ఛానల్ అనేది ఇంగ్లీష్లో ఉన్న వాళ్ళకి వెళ్ళాలంటే వాళ్ళ మనకైతే లాంగ్వేజ్ కమ్యూనికేషన్ అయితే గ్యాప్ అనేది వస్తుంది కాబట్టి సో మన తెలుగు ఛానల్స్లో అయితే చాలా వరకు ఈ వంట ప్రోగ్రామ్స్ కానీ, టెక్నికల్ వీడియోస్ కానీ, ఫన్నీ వీడియోస్ కానీ, జోక్స్ కానీ ఇవన్నీ కూడా మనకి వేరే వేరే లాంగ్వేజ్ వాళ్ళకి కూడా రీచ్ అవుతూ ఉంటాయి. సో వాళ్ళకి ఏంటంటే తెలుగు లాంగ్వేజ్ అని అర్థం కాక వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ డబ్బింగ్ ఆప్షన్లో అయితే వాళ్ళకి కావాల్సిన లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే మన యొక్క వాయిస్ ఏదైతే ఉంటుందో అది అనేది వాళ్ళ లాంగ్వేజ్లో కన్వర్ట్ అయిపోతుంది కాబట్టి సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఇలాంటి సెట్టింగ్స్ అయితే కొత్తగా పెట్టారు. సో ఇదైతే మనకు ఈ రకంగా మనం సెట్టింగ్స్లో అయితే ఓపెన్ చేసుకొని మన ఒరిజినల్ ట్రాక్ అయితే వినొచ్చు. అదే రకంగా వాళ్ళు ఏదైతే మనము ఇంగ్లీష్లో ఉన్న దాన్ని కూడా మనం తెలుగులో వినొచ్చు. సో మనం తెలుగులో డబ్ చేసింది కూడా వాళ్ళు ఈ రకంగా ఆప్షన్ పెట్టుకున్నట్లయితే వాళ్ళ లాంగ్వేజ్లో అయితే అది కన్వర్ట్ అయిపోతుంది. ముందైతే మనకి హిందీ, తెలుగు, ఇంగ్లీష్ ఈ రెండు లాంగ్వేజ్లు అయితే మాత్రం దీని సెట్టింగ్స్ పరంగా అయితే చేశారు. ఇదే రకంగా మన షార్ట్స్లో చూస్తున్నప్పుడు కూడా షార్ట్స్లో కూడా మనకి పైన ఉన్న షార్ట్లో కూడా మనకి ఇలాంటి language వచ్చేసినప్పుడు మనకి 3 డాట్స్ అనేది ఓపెన్ చేసిన తర్వాత సేమ్ యాజ్ it is గా అయితే మనకి ఆడియో ట్రాక్ అనేది వస్తుంది.
Then we have made a complete full video on our channel. So if there are any then I will give the link to that video in our channel description. Go to our channel and find out what are the benefits and disadvantages of BSNL Jio being typed.
అక్కడ మనం click చేసుకొని original language అయితే మనం పెట్టుకోవచ్చు.
What kind of signals are there?
so ఈ రకంగా అయితే మనకు షార్ట్స్లో కానీ లాంగ్ వీడియోలో కానీ మన యొక్క వాయిస్ అనేది చేంజ్ చేసుకొని ఒరిజినల్ వాయిస్ అయితే మనం ఇక్కడ నుంచి అయితే మనం తీసుకోవచ్చు.
ప్లాన్స్ ఏ రకంగా ఉన్నాయి అన్ని కూడా మనకి మన వీడియోలో అయితే కంప్లీట్ గా డీటెయిల్స్ అయితే పెట్టాము. సో అక్కడ నుంచి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చెక్ చేయండి.
సో ఇది కంప్లీట్ గా అయితే మనకు యూట్యూబ్ ఛానల్ యూజ్ అవుతున్న వాళ్ళకి కానీ, లేకపోతే యూట్యూబ్ ఛానల్ చాలా ఫన్నీ వీడియోస్ అంటే చాలా లైక్ గా కొన్ని వీడియోస్ అయితే చూస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే యూస్ఫుల్ గా అయితే ఉంటుంది. సో నేను కూడా పర్సనల్ గా అయితే చూశాను. సో లాంగ్వేజ్ అయితే మనకు చేంజ్ చేయడం ఎలా అనేది అర్థం కాక మనం స్కిప్ చేస్తూ ఉంటాము. దాంట్లో కంటెంట్ ఉన్నప్పటికీ లేకపోతే అలాంటి వీడియోస్ కొన్ని మనకు ఫేవరెట్ వీడియోస్ కూడా మనకు ప్లే అవుతున్నప్పుడు కూడా ఆ సెట్టింగ్స్ రకంగా ఆ లాంగ్వేజ్ అనేది అర్థం కాక మనం అయితే దాన్ని స్కిప్ చేసేస్తూ ఉంటాము.
సో ఈ యొక్క సెట్టింగ్స్ అనేది మనం ఆన్ చేసుకున్నట్లయితే మీ వీడియోస్ అనేది కంప్లీట్గా మీకు కావాల్సిన లాంగ్వేజ్లో అయితే మీకు హ్యాపీగా వినడానికి కానీ, లేకపోతే అక్కడ నుంచి వాళ్ళ కంటెంట్ అనేది మనం తెలుసుకోవడానికి కానీ, కొన్ని స్టడీ మెటీరియల్స్ కానీ, లేకపోతే స్టడీ ఎడ్యుకేషన్ వీడియోస్ కానీ, లేకుంటే మనకు కొన్ని కావాల్సిన వేరే వేరే టెక్నికల్ అంటే ఎలక్ట్రికల్స్ కానీ, లేకపోతే కొన్ని అన్బాక్సింగ్ వీడియోస్ కానీ, లేకపోతే రివ్యూస్ వీడియోస్ కానీ, ఇవన్నీ కూడా మనకు తెలియని లాంగ్వేజ్లో వస్తున్నప్పుడు ఏంటంటే మనకి నచ్చినప్పటికీ కూడా దాన్ని మనం ఓపెన్ చేయకుండా స్కిప్ చేసేస్తూ ఉంటాము. దాంట్లో మంచి మంచి కంటెంట్స్ ఉన్నప్పటికీ కూడా ఈ లాంగ్వేజ్ ప్రాబ్లం రావడం వల్ల అయితే మనం తీసేస్తూ ఉంటాము. సో ఈ చిన్న సెట్టింగ్స్ అయితే మీరు చూసుకొని అక్కడ నుంచి ఒరిజినల్ లాంగ్వేజ్ మీకు కావాల్సిన లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని ఆ వీడియోని అయితే యాజ్ యూజ్గా అయితే మనం వినడానికి అయితే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి టెక్నికల్ వీడియోస్ అయితే మన ఛానల్ వస్తుంటాయి కాబట్టి మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళకి ఎవరైనా ఉన్నట్టయితే ఈ యొక్క వీడియో అనేది అలాంటి వాళ్ళకి షేర్ చేసినట్టయితే వాళ్ళు కూడా ఇలాంటి ఆప్షన్ అనేది ఎనేబుల్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన ఆడియో ట్రాక్లో అయితే ఇలాంటి వీడియోస్ వాయిస్ అనేది వాళ్ళు క్లియర్గా వినడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా మందికి సెట్టింగ్స్ అర్థం కాక తీసేస్తూ ఉంటాం కాబట్టి ఇక నుంచి అలా జరగకుండా ఈ చిన్న సెట్టింగ్స్ ద్వారా అయితే మీకు కావాల్సిన లాంగ్వేజ్లోనే ఆడియో ట్రాక్ అనేది వినడానికి అయితే ట్రై చేయండి. Thank you friends, thank you for watching.